Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నాండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలోనికి అయితే ప్రవేశించేసాము మన హిందువులందరం కూడా. ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని, సుఖాలని, సంతోషాలని, ఆధ్యాత్మికపరంగా అనేక విషయాల్ని, జ్ఞాన సంపదని ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఒకసారి కృష్ణయ్య పాదాలకి నమస్కారం చేసేసుకొని చక్కగా ఇంకా మిగతా విషయాలను అయితే షేర్ చేసేసుకుందాము. ఈరోజు ఉగాది వసంత నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి ఈయన తామర పూలనైతే తీసుకొచ్చారండి. తెలుపు మరియు పింక్ కలర్ అన్నమాట. వాటన్నిటినీ కూడా చక్కగా తడి క్లాత్లో వేసేసి తామర పూలు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసేసుకుందాము.
ఆ ప్యాకెట్ తీసుకొచ్చి
ఏమండి, మా అమ్మాయి అయితే ఆ సంచిలోంచి లాగి వాటన్నిటినీ అక్కడ సెట్ చేసేస్తుంది.
ఇస్తానండి.
ఈ ప్రోగ్రాం మొత్తం కూడా ఉగాదికి ముందు రోజుదండి.
మనసుని ఆ పూలన్నీ దాంట్లో
ఆ రోజు రాత్రే అన్నమాట. ఇవన్నీ ఇలా సెట్ చేసేసుకొని చక్కగా అమ్మవారిని అయితే రెడీ చేసి అక్కడ పెట్టేసుకున్నాం కదా పూజకి. అలాగే పువ్వులను కూడా సిద్ధమైతే చేసేసుకుందాము. ఏసీ రూమ్లో పెట్టేసుకుంటే పువ్వులు అనేవి పాడవు అని చెప్పారు. అందుకని చెప్పి ఆ రూమ్లోకి అయితే తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాము. ఈ బకెట్ నిండా నీళ్ళు పోసేసుకొని ఇలాగా 95 పూలు అయితే వచ్చాయండి. ఈ పూలన్నింటినీ ఇలా పెట్టేసుకొని చక్కగా, అదే చెప్తున్నాను అనమాట, 108 రాలేదని చెప్పి ఈయనేమో అదే కేకలేస్తున్నారు, ఎన్నో కొన్ని ఉన్నాయి చేసుకో దొరికినన్ని పూలు అని చెప్పేసి. ముందు వినాయకుడికి అయితే పెట్టేసుకుందాం చక్కగా. ఒకసారి ముందు వినాయకుడికి స్వామికి పెట్టుకున్న తర్వాత రేపొద్దున అమ్మవారికి అయితే తామర పూలను పెట్టేద్దాము. ఈ విధంగా అయితే నడుస్తుందనమాట ఇంట్లో పనులు. ఇదిగోండి ఎంత అందంగా ఉందో జొండ బకెట్ కమల పూలతో.
దీర్ఘాయుష్మాన్ భవ, బ్లూటూత్ ప్రాప్తిరస్తు.
కొంచెం సేపు తామర పూలు అంటున్నాను, కొంచెంసేపు కమలం పూలు అంటుంది ఏంటా అని అయితే అనుకుంటున్నారా? ఏదో ఒక పూలండి, చక్కని పూలతో అయితే అమ్మవారికి పూజ చేశాను. ఉగాది రోజు పొద్దున్నే ప్రాతకాలమే లేచి చక్కగా సూర్యుడికి నమస్కారం చేసుకొని, నాకు వంటింట్లోంచే సూర్యుడు కనిపిస్తుంటాడండి, మీకు షేర్ చేస్తుంటా కదా ప్రతి వ్లాగ్లో కూడా, కిటికీలోంచి ఆ సూర్య నమస్కారం చేసేసుకొని చక్కగా ఇంకా మరి వేప పచ్చడి అయితే చేసేసేసి మన దేవుడి మందిరం దగ్గర నిత్య దేవుళ్ళకి నైవేద్యం పెట్టేసేసుకొని ముందు అది స్వీకరించిన తర్వాత మిగతా కాఫీ అయినా ఏదైనా తాగాలన్నమాట. అందుకని చెప్పేసి దానికి సిద్ధమైతే చేసేసుకుందాము. వేప పచ్చడికి కావలసినవి కొబ్బరికాయ, వేప పువ్వు, చింతపండు, బెల్లము, మామిడికాయ, అరటిపళ్ళు, చింతపండు. నేను ఉప్పు కారం అవన్నీ వేయనండి, చెప్పకపోవటమే. నీళ్ళు. ఈ చింతపండుని వాటర్లో చక్కగా నానబెట్టేసుకొని గుజ్జు తీసేస్తా అనమాట. ఇదిగో కొబ్బరికాయ కొట్టేసి ఇలాగ ముక్కలు చేసేసుకున్నాం అనుకోండి, మామిడికాయ ముక్కలను కూడా. ఇదిగోండి పిల్లలు ఇప్పుడే లేచారు, వాళ్ళు రెడీ అవుతారు చక్కగా. వాళ్ళకి ఏంటంటే ఇవాళ కుంకుడుకాయలతో పోసా అనమాట అందరికీ, ఈయనకి, పిల్లలకి, నేను. ఎందుకంటే పండగ పూటైనా షాంపూలు కాకుండా హడావిడి కదా మామూలు రోజుల్లో అయితే, కాబట్టి అందుకని చెప్పేసి ఇవాళ కుంకుడుకాయలతో తలంట అయితే పోసేసుకున్నాం అందరం కూడా. ఓకేనండి, ఇలా వేప పచ్చడి అయితే రెడీ చేసేసా అనమాట. దేవుడి దగ్గర అయితే పెట్టేద్దాం. ఈయన పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెట్టేస్తారు.
చెప్పాలి మనం.
నిత్య పూజ ఉంటుంది కదా, అమ్మవారి దగ్గర పూజ కాకుండా నిత్యం మా దేవుడి మందిరంలో చేసుకునే పూజ అనమాట అది. ఈయన వసంత నవరాత్రులని చామంతులు గులాబీలు అయితే తెప్పించారు చక్కగా, 2 కేజీలు 2 కేజీలు. ఇదిగోండి ఇంకా వేప పచ్చడి తినేసి తర్వాత కొద్ది కాఫీ చుక్క తాగేసి అమ్మవారి నవరాత్రుల పూజకైతే సిద్ధమైపోయామన్నమాట. అసలు పడగడుపున చేయకూడదంటండి, కాబట్టి ఏదో ఒకటి పొట్టలో వేసి గ్యాస్ ఫామ్ అవ్వకుండా చక్కగా పూజ అయితే చేసేసుకుందాము. మనసు ముఖ్యము, భక్తి ముఖ్యం. ఈ తామర పూలని చక్కగా విడదీసేసుకొని పువ్వులాగా మొగ్గలు కదా అవన్నీ, అందుకని చెప్పేసి రాత్రి అన్ని మొగ్గల్ని బకెట్లో వేసేసి ఏసీ రూమ్లో అయితే పెట్టుంచేసాము. అలాగా బాగానే ఉన్నాయి. కొన్ని తెలుపు, కొన్ని పింక్ అనమాట. అంటే ఇవి తామర పూలో కలవ పూలో, మరి కొన్ని తామర ఉన్నాయి, కొన్ని కలవ పూలు కూడా ఉన్నాయండి. ఉగాది పండక్కి సంబంధించిందంతా అయిపోయిందనమాట. లాస్ట్ ఇయర్ వ్లాగ్ చూడండి మీరు, ఎంత గందరగోళం కింద ఉంటుందంటే. ఈసారి ఇంకా పర్లేదండి. ఈరోజే నేను గ్రామదేవతకు కూడా పెట్టుకున్నాను అనమాట. అంటే ఉగాది రోజే గ్రామదేవతకి నైవేద్యాలు, వేడి నైవేద్యాలు, అది కూడా నా గోడకు పెట్టాను కదా అట్లాగనమాట. ఈసారి ఏంటంటే ముందే పెట్టేసుకున్నా కాబట్టి ఇంకా ఉగాదికి చక్కగా మామూలుగా అమ్మవారి పూజ మాత్రమే ఉంది ఇంకా అంతే. కొద్దిగా తేలిక అనిపించింది ఈరోజు. చక్కగా పూజ అయితే ఇలా నడుస్తుంది.
తామర పువ్వుల కాడలతో దారం తీసేసి చక్కగా ఒత్తి కూడా వెలిగించానండి. ఒకరోజు సాయంత్రం పూట అలాగా ఒక 4-5 దీపాలు తామర
ఓం దుర్గాయే నమః పాదం
ఫస్ట్ రోజు తామర పూలతో చేసుకోవడం మా భాగ్యం అనమాట.
ఓం దుర్గాయే నమః పాదం పూజయామి.
అదే కలవ పూలతో చేసుకోవడం
ఓం కాత్యాయన్యే నమః గర్భం పూజయామి. ఓం మంగళాయే నమః జానుం పూజయామి.
అమ్మవారి అనుగ్రహం అండి, అంతే. ఇంకా
ఓం కాంతాయే నమః గురుం పూజయామి.
అమ్మ ఎప్పుడు మేము ఇలా చేసుకునేటట్లుగా శక్తినివ్వాలని కోరుకుంటున్నాను అమ్మని, అదొక్కటే అడిగేది.
ఓం భద్రకాళ్యే నమః కటిం పూజయామి.
ఇంకా మిగతావన్నీ ఆవిడే చూస్తారు ఇంకంతే. మనకి ఏం కావాలి, ఏమొద్దు, ఏమి ఇవ్వాలి అన్నవి.
ఓం భద్రకాళ్యే నమః కటిం పూజయామి. ఓం కపాలిన్యే నమః
చక్కని పూజ అనమాట.
ఓం కపాలిన్యే నమః పూజయామి. ఓం జ్ఞానాయే నమః. ఉదరం పూజయామి.
ఇద్దరి మధ్యలోంచి ఇవ్వకూడదే అమ్మలో, ఇచ్చేసావు.
జ్ఞానాయ పూజయామి. ఓం శివాయే నమః.
అనుగ్రహ పూజ అనేది చేసుకున్నాం కాబట్టి ఆటంకాలు ఉండకూడదని మళ్ళీ ఒకసారి అమ్మవారిని అయితే ప్రార్థించేసుకుందాము.
ఓం శివాయే నమః. ఉదయం పూజ.
ఇవాళే
ఇలాగా ఖడ్గమాల, లలిత సహస్రనామము, షోడోపచారాలతో పూజ అనేది చేసేసుకున్న తర్వాత అవసరార్థం మాత్రం అరటిపళ్ళు, బెల్లం ముక్క నైవేద్యం అయితే పెట్టాము. తర్వాత ఇంకా పులిహార, పరవాన్నము, ఇంకా మొత్తం అన్నము అది నైవేద్యం పెట్టచ్చు కదా అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అయితే పెట్టేసి హారతి ఇచ్చేసామండి.
సరిపోతుంది. దీన్నేమో వేసి పోయేసి మొత్తం అంతా
ఈరోజు హారతి పాట షార్ట్లో అయితే పెట్టాం కదా, చూడండి.
వేసుకోవాలి, చేసుకోవాలి. మహారతి త్రిపుర సుందరి
మహారతి బాలా త్రిపుర సుందరి గై కోను మహారతి.
జ్ఞాననిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షిత పర్జన్య వర్షిత దేశ
చిత్రం ధారయామి, చామరం వీచయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, అలాగ అన్ని ఉపచారాలు చేసామన్నమాట అమ్మవారికి చక్కగా.
వికాసభరితే
అమ్మ పూజ అయిపోయిన తర్వాత ఎంత కళగా ఉన్నారో అండి, మీరు చెప్తే నమ్మరు. అటు వెళ్తూ చూసుకోవటం, ఇటు వెళ్తూ చూసుకోవటమే, అమ్మని చూడటమే సరిపోతుంది నాకు ఈ రోజంతా కూడా. నిజంగా అమ్మకి ఎన్నిసార్లు హారతి ఇచ్చినా ఆ దిష్టి పోదనమాట, అలా ఉంది అమ్మ. అంత కళగా అంత అందంగా నిజంగా వచ్చి కూర్చున్నారు అమ్మవారు. అమ్మ పూజలు చేయడానికి చాలా పరీక్షలు ఉంటాయండి. మనం పాస్ అయిపోయాం ఒక పరీక్షలో అనుకోవడానికి లేదు, ఎప్పటికెప్పుడే అన్నమాట పరీక్షలు పెడుతూనే ఉంటారు ఆవిడ. వాటిని తట్టుకొని మనం నిలబడగలగాలి. అంతా నీ మాయే అని చెప్పేసి అలా అయితేనే మనం చేయగలుగుతాం అన్నమాట అమ్మ పూజని. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఈ బకెట్ లోపల పెట్టినా.
తర్వాత ఇంకా ఇలాగా పొద్దున పూట పూజ అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చేసాక టిఫిన్లు తినాలి కదా మరి, ఆకలేస్తుందో పక్కన, ఇప్పటికే 10 అయిపోయింది. గబగబా ముందు పులిహార చేసేసి అమ్మకి నైవేద్యం అయితే పెట్టేద్దాము. పరవాన్నం కూడా చేద్దాం అనుకున్నాం. పొద్దున్నే కొద్దిగా పరవాన్నం అంటే తీపి ఎక్కువ తినరు పిల్లలు వీళ్ళు కూడా, కాబట్టి అమ్మవారికి అన్నంతో పాటు పరవాన్నం చేసి నైవేద్యం పెడదామని ముందు పులిహార చేసేసాను. మీకు అనుమానం రావచ్చు, ప్రసాదం ముందే ఎందుకని ఇలాగా వ్లాగ్స్ తీసి పెట్టకూడదు కదా అని చెప్పి నేను పొద్దున ఎప్పుడో చేశాను కదండి అది. ఆ అమ్మకి నైవేద్యం పెట్టేసి దాన్ని మొత్తాన్ని మేము తినేసిన తర్వాత మాత్రమే మీకు వ్లాగ్ షేర్ చేస్తున్నా కదా, తప్పు లేదని అయితే అనిపించింది నాకు. పులిహార అయితే రెడీ అయిపోయింది. అమ్మకి నైవేద్యం అయితే పెట్టేద్దాం చక్కగా పులిహారని.
ఇంకా చెయ్యాలనే ఉంటుందండి అమ్మకి. వడపప్పు, పానకము ఇవన్నీ చేసి పెట్టచ్చు, కానీ టైము ఖాళీ అన్నీ ఉండాలి కదా మనకి. అందుకని చెప్పి ఎంతలో అంతే. మా సోనీ చెప్పిందిలేండి, వదిన ఎక్కడెక్కడికి తృప్తి పట్టడం నేర్చుకో, తృప్తి పట్టడం నేర్చుకో, అలవాటు చేసుకో, అలవాటు చేసుకో అని చెప్పి. అదైతే అలవాటు చేసుకోవాలి నేను నిజంగానే. చేసినంతలోనే తృప్తి పట్టడం నిజంగా. ఇంకా చేయలేదని బాధపడకుండా చేసిందే అమ్మ నీ దయ వల్ల ఇంత చేయగలిగాను, నీకు ఇంత సేవ చేయగలిగాను అని చెప్పేసి. పులిహార అమ్మ నోటి వరకు వెళ్ళింది కాబట్టి అమృతం ఉన్నట్టుందండి నిజంగా. తిన్నవాళ్ళు చెప్పారు ఎంత బాగుందో అని చెప్పారు. పులిహార నిజంగా చాలా టేస్ట్గా ఉందని చెప్పేసి. ఇంకా ఇలా నైవేద్యం అయిపోయిన తర్వాత మేము కూడా మరి ఏదో ఒకటి తినేసి, నేను చెప్పబోవటమే పస్తుంటూ నేను చేయలేనన్నమాట నవరాత్రులు అనేవి. కాబట్టి టిఫిన్ చేసేసే మహా నైవేద్యానికి అన్నము అవి వండేసి పెట్టేశారండి, అంతే. ఇంకా
శ్రీచక్రార్చన తీర్థం అనమాట నేను పుచ్చుకున్నది.
ఎందుకనంటే గ్యాస్ ఫామ్ అయిపోయి తలనొప్పి వచ్చేసి అసలు పూజ చేయకుండా ఒక మూల కూర్చునే బదులు లిమిట్గా తింటూ అమ్మకి ఏదైతే మనం సమర్పిస్తామో దాన్ని తింటూ అమ్మకి పూజ చేసుకోవాలి అనేదే నా ఉద్దేశం అనమాట. అంత మించి ఏం లేదు. చేసేవాళ్ళు చేయొచ్చు, ఎవరు ఆరోగ్యం వాళ్ళది, ఎవరి శరీరతత్వం వాళ్ళదనమాట. నాకు అలా అనిపిస్తుంది అంతేనండి.
కొంతమంది పూజ అయ్యేదాకా కూడా చక్కగా ఏమీ తినరు, నీళ్ళు కూడా తాగరు. అది మంచిదేనండి. కానీ ఇంకా ఆ భాగ్యం ఇంకా నాకు రాలేదనమాట. ఒకప్పుడు చేసేదాన్ని నేను కూడా.
ఇలా అయితే నడుస్తుంది మా ఇంట్లో. మీ ఇంట్లో ఎలా పండగను చేసుకున్నారు అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదో మూవీ పెట్టారు, మూవీ చూస్తున్నాం అనమాట. చూస్తూ టిఫిన్ తినేసి తర్వాత ఇంకా వంటలోకి వెళ్ళిపోయి వంట అయితే చేస్తారండి. కరెక్ట్గా 1 గంట అయితే అయిందనమాట. 1:10 అలా అయినప్పుడు అమ్మకు ఒక్కసారి దీపారాధన ఎప్పుడూ వెలుగుతూనే ఉంది. అది కూడా అఖండంలాగా వెలిగించేస్తాను. 9 రోజులు పగలు రాత్రి వెలుగుతూనే ఉంటుందన్నమాట దీపారాధన మాత్రం అమ్మ దగ్గర. అలా చక్కగా అమ్మకి అన్ని నైవేద్యం చూపించేసి పప్పు, కూర, పులుసు, పచ్చడి, పెరుగు, పరవాన్నము ఇవన్నీ నైవేద్యం చూపించేసి ఒకసారి హారతి ఇచ్చేసాను చక్కగా. తర్వాత ఇంకా భోంచేసేయడమే మేము, పిల్లలు మేము మొత్తం భోజనం అయ్యేసరికి కరెక్ట్గా 2:30 అయిందండి టైము. కర్టెన్ అయితే ఎక్కువ వేసే ఉంచేస్తా. ఇది సాయంత్రం పూట వ్లాగ్ అనమాట. ఉగాది రోజు సాయంత్రం 6 ఆ టైం అప్పుడు చక్కగా స్నానం చేసేసి మళ్ళీ నేను అమ్మ దగ్గరకైతే వచ్చేసా. తెర వేసి ఉంటుంది కదా, అమ్మకి బొట్టు, గంధము, కుంకుమ సమర్పించేసుకొని చక్కగా అమ్మవారికి కొంతసేపు నేను ఖడ్గమాలని, కనకధరా స్తోత్రం అని ఇలా మణిదీప వర్ణన అన్నీ చదువుకున్న తర్వాత
చిన్నగా ఏమన్నా కిస్మిస్లు ఏమన్నా ఉంటే అవి నైవేద్యం పెట్టేసుకొని సాయంత్రం పూట హారతి అయితే ఇచ్చేసానండి. సాయంత్రం పూట పూజ అనమాట అది. తామర పూల రేకులు ఉన్నాయి, పొద్దున పూజ చేసిన తర్వాత ఉన్నవి చక్కగా అమ్మ మీదకి అలాగా వేస్తున్నట్లుగా భావన అనమాట. మణిదీపవర్ణంలో కూర్చున్న అమ్మని ప్రార్థిస్తున్నాను నేను అన్న భావంతో అయితే ఇలా పూజ చేసుకున్నాను నేను. సాయం సంధ్యా దీపాల్లో అమ్మ ఎలా ఉన్నారో చూడండి, ఎంత కళ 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 ఆడిపోతున్నారనమాట. నిజంగా చీకట్లోనే చూడాలి అమ్మని, చందమామ లాంటి ముఖము అమ్మది. నవ్వుతున్నారు చక్కగా, ఫేసు నవ్వుతున్న ఫేస్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. ఒకసారి గంభీరంగా ఉన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంటుంది నాకు అమ్మ ఫేస్లో. ఇప్పుడు మాత్రం నవ్వుతున్న ఫేసే కనిపిస్తుంది. అలాగా చూస్తున్నారు కదా అమ్మని. నాకు ఇలా అమ్మవారిని అలంకరించి చేయగలిగినంత పూజ చేయడం అంటే చాలా ఇష్టం అండి. మనం గుళ్ళోకి వెళ్ళి అమ్మని ముట్టుకోవడానికి వీలుండదు, అమ్మ దగ్గర కూర్చొని కొంతసేపు ధ్యానం చేసుకోవడానికి కుదరదు. మన ఇంట్లో ఇలా రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏ అబ్జెక్షన్స్ ఉండవు కదా అన్న ఉద్దేశం అనమాట నాకు ఫస్ట్ నుంచి కూడా. అమ్మ మన ఇంట్లోనే ఉంది అన్న భావంతో చక్కగా నేను చేసుకుంటూ ఉంటాను పూజని. పెద్ద ఎత్తున ఏమి చేయనండి, ఇంత కుంకుమ పూజలు ఇంట్లో ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తూ ఉంటాను నేను. ఇటువైపు నుంచి వచ్చి చూడనా, అటువైపు నుంచి వచ్చి చూడనా, అమ్మని చూసుకోవడమే సరిపోతుంది ఇంకా నాకు ఈ 9 రోజులు అంతేనండి. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం నీరాజనం నీరాజనం. యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అందలకు నీరాజనం నీరాజనం తల్లి నీరాజనం. అమ్మకి మీరు చెప్తే నమ్మరు, నవరాత్రుల్లో నేను ఎన్నిసార్లు హారతిస్తానంటే చాలాసార్లు ఇస్తానండి. ఎందుకంటే అమ్మకి అంత దిష్టి తగులుతుందనమాట. నిజంగా చూసినందుకు మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నాను, ఉండుండిగా ఎంత దిష్టో అనమాట. నా దిష్టే ఎక్కువ ఉంటుంది అమ్మకి. కాబట్టి నేను ఎన్నిసార్లైనా హారతి ఒక 5-6 సార్లైనా ఇచ్చేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి దీపంతో, ఒక్కొక్కసారి హారతి కర్పూరంతో అలా ఇస్తా అనమాట హారతిని. అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఎంత బాగుంటుందంటే ఇల్లంతా కళకళలాడిపోతుందండి. నిజంగా అమ్మ తిరుగుతూనే ఉంటారనమాట ఇంట్లో అన్నట్లుంటుంది. నిజంగా మనశ్శాంతి ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా అదో రకమైన ఆనందం అనమాట. నిజంగా అది చెప్పడానికి వీలుండదు ఈ 9 రోజులు కూడా. అదేంటంటే అనుభవిస్తే కానీ అర్థమవుదు ఆ ఫీలింగ్ అనేది.
మా పిల్లలతో కూడా పూజ చేయిస్తూ ఉంటాను. ఎందుకనంటే ఈ పూజలే వాళ్ళకి ఏదో రకంగా అడ్డుపడతాయని. ఓకేనండి, మరొకసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.